Hi friends, welcome to our channel. నా స్టైల్లో వంకాయ టమాటా కర్రీ చేస్తున్నాను. ఎలా చేస్తానో చూసేయండి. ఫస్ట్ స్టవ్ పై ఒక బాండి పెట్టి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంట్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం సేపు ఆయిల్లో వేగనివ్వాలి. మూత పెట్టి కొంచెం సేపు వేగనిచ్చుకొని దాంట్లోనే ముందుగా సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. వంకాయ ముక్కలు నూనెలోనే బాగా మగ్గించుకోవాలి మెత్తగా. కొంచెం మగ్గిన తర్వాత సాల్టు, పసుపు వేసేసుకోవాలి. సాల్ట్ వేసి మూత పెట్టి కొంచెం సేపు ఉంచితే త్వరగా మగ్గిపోతుంది వంకాయ ముక్క. వంకాయ ముక్క మగ్గిందో లేదో చూసుకొని టమాటా ముక్కలు కూడా కొంచెం మెత్తగా చేసేసుకొని అందులో వేసేసుకోవాలి.
టమాటా ముక్కలు వేసిన తర్వాత ఒక 5 సెకండ్స్ అలా మూత పెట్టి వదిలేయాలి. కొంచెం దగ్గరగా అయిన తర్వాత కారం కూడా వేసేసుకొని కారం పచ్చి వాసన పోయేంత వరకు ఒక 2 సెకండ్స్ అలా వదిలేయాలి. తర్వాత వాటర్ పోసుకుంటే కొంచెం గ్రేవీ కింద వంకాయ టమాటా కర్రీ ఉడుకుతుంది. ఇంకొక 5 సెకండ్స్ అలా హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే వంకాయ టమాటా గ్రేవీగా చాలా బాగా బాయిల్ అవుతుంది. దాంట్లోనే కొంచెం కొత్తిమీర వేసుకొని వంకాయ టమాటా కర్రీ గ్రేవీగా చాలా బాగా వచ్చింది, టేస్టీగా ఉంది తింటే కూడా.